నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. గాంధీ భవన్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదవ్ అధ్యక్షతన కురుమ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ, గొల్ల కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేశామని, కానీ కుర్మ కార్పొరేషన్ వేరుగా ఏర్పాటు చేయాలని బీర్ల ఐలయ్య కోరారని, దానికి సీఎం సానుకూలంగా స్పందించారని, కానీ ఎన్నికల కూడా అయిపోగానే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో P C C working president M L C Mahesh Kumar Goud, Gadwal Congress party incharge Saritha Tirupathaiah Yadav, P C C ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్, కుర్మ సంఘం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే దాదాపు యాభై లక్షల గొంతుగా బీర్ల ఐలన్న కుర్మ గారికి, అలాగే గద్వాల పులిబిడ్డ కాబోయే ఎమ్మెల్యే సరిత అక్క గారికి, టిపిసిసి మా శివకుమారన్న గారికి, అలాగే భూమన్న గారికి, ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ నాయకులు మా రవీంద్రనాథ్ అన్న గారికి, అలాగే మా సుభాష్ అన్న గారికి, అలాగే గౌరవనీయులు మహేష్ గౌడ్ అన్న గారికి, స్టేజ్ మీద ఉన్నటువంటి మా లక్ష్మణ్ ఎమ్మెల్యే లక్ష్మణ్ కుర్మ గారికి, మన జక్కుల వంశ గారికి.